V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నిద్ర అనేది శరీరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కణానికి కూడా రెస్ట్ తీసుకోవడానికి, తనని తాను మెటబలైజ్ చేసుకొని తనలో ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలని బయటికి పంపించేసేసి మళ్ళీ పునరుత్తేజం పొందడానికి, రీజువినేట్ అవ్వడానికి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఒక ఫిజియలాజికల్ క్రియ ఇది. భగవంతుడు అనండి, ప్రకృతి అనండి, ప్రతి ఒక్క కణాన్ని కూడా రిలాక్స్ అయ్యి రిజువినేట్ అవ్వడానికి ఇచ్చినటువంటి ప్రక్రియ. సో అన్ని లైఫ్ ఫామ్స్లో, ప్లాంట్స్ అనండి, యానిమల్స్ అనండి, అన్నిట్లో నిద్ర అనేది ఉండటం జరుగుతుంది. కానీ నేటి సమాజంలో మనం నిద్ర, ఆహారం అనేటువంటి విషయాల యొక్క ప్రాముఖ్యతని మనం ఎక్కువగా పట్టించుకోవట్లేదు. దీని వలన నైట్ షిఫ్ట్స్ వర్క్ చేయటం కానివ్వండి, రాత్రిళ్ళు యూట్యూబ్లు చూడటం కానీ, లేట్ నైట్ మూవీలు చూడటం కానీ, లేట్ నైట్ పార్టీలు కానివ్వండి, లేట్ నైట్ తిరగటం కానివ్వండి, అసలు పడుకోవాల్సిన సమయంలో పడుకోకుండా మేలుకొని ఉండటం అనేది సర్వసాధారణంగా జరుగుతుంది. ఏ 7 గంటలైతే ఏంటి, మొత్తం కలిసి 7 గంటలు పడుకుంటే సరిపోతుంది కదా అనేటువంటి ఫిలాసఫీ తోటి. అయితే నిద్ర తక్కువగా పోవటం, అలానే అబ్నార్మల్ టైంలో పడుకోవటం. ఇంకో విషయం ఏంటంటే ట్రావెల్ అక్రాస్ టైమ్ జోన్స్, అంటే ఇక్కడి నుంచి వేరే మన భూమి మీద ఉన్నటువంటి వేరే ప్రదేశాలకి తరచూ ప్రయాణాలు చేయటం. నెల రోజులు ఇక్కడ ఉండటం, నెల రోజులు అమెరికాలో ఉండటం, నెల రోజులు ఇక్కడ ఉండటం, లేదా నెల రోజులు ఆస్ట్రేలియా కానీ యూరప్లో కానీ ఉండటం, ఇలా అక్రాస్ టైమ్ జోన్ ట్రావెల్ వల్ల కూడా నిద్రలేమి లేదా sleep deprivation అనేది జరుగుతుంటుంది. ఇలా రకరకాలుగా sleep deprivation ఉండొచ్చు. జనరల్గా మనం చూసేది నైట్ డ్యూటీస్ చేసే వాళ్ళల్లో, నైట్ షిఫ్ట్స్ చేస్తున్న వాళ్ళల్లో, అక్రాస్ టైమ్ జోన్ ట్రావెల్ చేస్తున్న వాళ్ళలో, లేదా లేట్ నైట్ పడుకుంటున్న వాళ్ళలో sleep deprivation యొక్క లక్షణాలు కనబడతాయి. sleep deprivation వలన రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్ రావచ్చు అని లేటెస్ట్ మనకి గణాంకాలు చెప్తున్నాయి. ఇవి సింపుల్ బీపీ, షుగర్తో మొదలుకొని కొలెస్ట్రాల్, గుండె జబ్బులు, పక్షవాతం, థైరాయిడ్ ఇలాంటి అనేక సమస్యలకి ఇది దారితీయచ్చు. ఇవి కాకుండా మానసికమైనటువంటి సమస్యలు, sleep deprivation వల్ల వస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి మూడ్ ఫ్లక్చుయేషన్స్తో వచ్చినటువంటి డిజార్డర్స్ కానివ్వండి, డిప్రెసివ్ డిజార్డర్స్ కానివ్వండి, ఇలా అనేక రకమైనటువంటి మానసికమైన సమస్యలకు కూడా నిద్రలేమితో కారణం ఉంది అనేటువంటి అధ్యయనాలు కూడా మనకి చాలానే ఉన్నాయి. సో నిద్రలేమి లేకపోవటం అంటే నిద్ర సరిగ్గా ఉండకపోవటం వలన లేదా సరైన టైంలో పడుకోకపోవటం వలన మనస్సుకు సంబంధించినటువంటి అనేక రుగ్మతలు, శరీరానికి సంబంధించినటువంటి అనేక రుగ్మతలు, బీపీ కానివ్వండి, షుగర్ కానివ్వండి, కొలెస్ట్రాల్ కానివ్వండి, థైరాయిడ్ కానివ్వండి, హార్ట్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా వచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి.